మార్నింగ్ ఫ్రెండ్స్, ఇంటిగ్రేటెడ్కి సంబంధించిన web options, integrated courses, integrated MBA, integrated economics, integrated chemistry, integrated biotechnology. So వీళ్ళకి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అనేవి స్టార్ట్ అయినాయి. ఎట్లా పెట్టుకోవాలి వెబ్ ఆప్షన్స్ అనేది, ఫోన్లోనే ఎట్లా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోలో ఎండ్ వరకు చూడండి, చెప్తా. అండ్ కొంతమంది రిజెక్ట్ కూడా అయినాయి సర్టిఫికేషన్ వెరిఫికేషన్, ఎందుకు రిజెక్ట్ అయినాయని కూడా చూపిస్తా. సో వీడియో అయితే కరెక్ట్ ఎండ్ వరకు చూడండి. వెబ్ ఆప్షన్స్ అయితే మిస్టేక్స్ లేకుండా పెట్టుకోండి. అండ్ ఈ రోజే లాస్ట్ డేట్ టైం టేబుల్ ప్రకారము వెబ్ ఆప్షన్స్, బట్ ఈరోజు నైట్ లోపే పెట్టుకొని ట్రై చేయండి. అండ్ అప్రూవ్ కాని వాళ్ళు ఎవరైనా ఉంటే అప్రూవ్ అవుతుంది, వెయిట్ చేయండి. లేదంటే సిపిగెట్ హెల్ప్ డెస్క్ నెంబర్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తా, ఫోన్ చేసి కనుక్కోండి ఇన్ఫర్మేషన్ అప్రూవ్ కాని వాళ్ళు. సో చెక్ చేస్తూ ఉండండి, కొంతమంది రిజెక్ట్ అవుతున్నాయి. If in case మీది కూడా రిజెక్ట్ అయితే ప్రాబ్లం అవుతుంది. చూడండి అప్రూవ్ అయ్యేంత వరకు. అండ్ అప్రూవ్ అయిన వాళ్ళు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోండి. ఫోన్లోనే ఎట్లా పెట్టుకోవాలి అనేది ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, కంపల్సరీ హెల్ప్ అవుతుంది. ఓకే, మీ గూగుల్ క్రోమ్ ఉంటుంది కదా, క్రోమ్ ఓపెన్ చేయరు. క్రోమ్ ఓపెన్ చేసి సిపిగెట్ అని సెర్చ్ చేయరు మీ ఫోన్లోనే. ఫస్ట్ వెబ్సైట్ వస్తుంది, ఏంది సిపిగెట్ అని ఉంటుంది, టీజీ సిపిగెట్, తెలంగాణ సిపిగెట్, ఇది క్లిక్ చేయరు. ఓకేనా? ఇది అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీ ర్యాంక్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, 5 years integrated program rank cards. పైన చూసుకుంటే counselling website for TG CPGET admissions, ఇది క్లిక్ చేసుకోరు. ఓకేనా? కింద ఉంటుంది 5 years integrated courses, ఇది మీది 5 years integrated. ఇది అదర్ కోర్సెస్ ఉంది. అదర్ కోర్సెస్ అంటే ఎంఏ, ఎంకామ్, ఎంఎస్సి వాళ్ళది డిగ్రీ అయిపోయినాక పీజీ చేసే వాళ్ళది, అది ఇంకా ఓపెన్ అవుతలేదు. ఓకేనా? The schedule will be announced in due course. Okay, ఇది ఇక్కడ 5 years integrated మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూసుకోవచ్చు మీ college list, 5 years integrated courses college list ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు వెబ్ ఆప్షన్స్ పేజ్ 1. ఇది apply for online certification verification అనేది అయిపోయింది. అండ్ వెబ్ ఆప్షన్స్ అనేది నిన్న ఈరోజు, బట్ ఈరోజు ఇంతకు ముందుకే స్టార్ట్ అయింది. ఓకేనా? ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేసేదానికంటే కొన్ని నిమిషాల క్రితమే స్టార్ట్ అయింది. నేను పొద్దున్న నుంచి చెక్ చేస్తున్నా మీకోసమే, ఇది ఎట్లైనా చేసి వెబ్ ఆప్షన్స్ వీడియో పెట్టాలి అని చెప్పేసి. ఎందుకంటే ఇంటిగ్రేటెడ్ వాళ్ళు, ఇంటర్ అయిపోయిన వాళ్ళు, మంచి మంచి ర్యాంకులు వచ్చినాయి. ఓకేనా? మీరు డిగ్రీ అనేది ఒక చిన్న ప్రభుత్వ డిగ్రీ కాలేజ్, ప్రైవేట్ డిగ్రీ కాలేజీలలో చదివేదానికంటే ఈ ఇంటిగ్రేటెడ్ ద్వారా మీరు ఒక తెలంగాణ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్, ఒక మహాత్మా గాంధీ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్, ఒక కాకతీయ యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్, ఒక పాలమూరు యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో పోయి చదివితే మీ లైఫ్ బాగుంటుంది. ఓకేనా? క్యాంపస్ లైఫ్ ఎక్స్పీరియన్స్ చేస్తారు డిగ్రీలనే. ఇప్పుడు డిగ్రీ అయిపోయినాక పీజీ క్యాంపస్కి వస్తారు అందరూ, కానీ మీరు ఇంటర్ అయిపోయినాకనే క్యాంపస్ పోవాలి. ఒక్కొక్కరు ఒక్కొక్క విలేజ్లో ఉన్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క డిస్టిక్లో ఉన్నారు. నాకు అందరూ మెసేజ్ పెడుతున్నారు, అందరికి రిప్లై ఇస్తున్నా. అండ్ అప్రూవ్ కాని వాళ్ళు టెన్షన్ అవసరం లేదు, అప్రూవ్ అవుతుంది. అండ్ కొంతమందికి రిజెక్ట్ అవుతుంది. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, అది కూడా చూపిస్తా ఎట్లా రిజెక్ట్ అవుతుంది అని. ఫస్ట్ అయితే వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టుకోవాలనేది చెప్తా. ఎందుకంటే సో ఈరోజు లాస్ట్ డేట్ అన్నారు, ఈరోజు నైట్ లోపు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే బెటర్. మళ్ళీ రేపు సైట్ క్లోజ్ అయితే ప్రాబ్లం అవుతుంది. మాక్సిమం క్లోజ్ చేయడు, ఎందుకంటే నిన్న ఈరోజు వెబ్ ఆప్షన్స్, కానీ నిన్న సైటే ఓపెన్ చేయలేడు, ఈ రోజే ఇచ్చింది లాగిన్. సో ఈ రోజు రేపు పెట్టుకోనికి ఛాన్స్ ఇస్తాడు. ఎల్లుండో ఆలేలోనో మనకి అలాట్మెంట్కి సంబంధించినవి ఉన్నాయి. ఫస్ట్ నీ కోర్స్ ఏంది? ఇంటిగ్రేటెడ్ ఎంబీఏనా, ఇంటిగ్రేటెడ్ ఎకనామిక్సా, ఇంటిగ్రేటెడ్ కెమిస్ట్రీనా, ఇంటిగ్రేటెడ్ బయోటెక్నాలజీనా? ఎక్కడ అవైలబుల్ ఉంది నీ కోర్స్? ఇక్కడ ఇచ్చింది 5 years integrated courses college list అని ఇచ్చింది. ఇది క్లిక్ చేసుకోరు. ఇది క్లిక్ చేసుకుంటే సింపుల్, ఫస్ట్ది ఇంటిగ్రేటెడ్ బయోటెక్నాలజీ కాకతీయ యూనివర్సిటీలో ఉంది. ఓకేనా? ఇంటిగ్రేటెడ్ బయోటెక్నాలజీ కాకతీయ యూనివర్సిటీలో ఉంది. సో ఎంఎస్సి కెమిస్ట్రీ ఇంటిగ్రేటెడ్, ఇది ఎక్కడ ఉంది? కాకతీయ యూనివర్సిటీలో ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఫార్మాసిటికల్ కెమిస్ట్రీ, ఇది కూడా ఇంటిగ్రేటెడ్ కెమిస్ట్రీనే. ఫార్మాసిటికల్ కెమిస్ట్రీ ఇది తెలంగాణ యూనివర్సిటీలో ఉంది, TU campus. Next pharmaceutical chemistry MGU అంటే నల్గొండ, ఇక్కడ సిటీలతో సహా ఉంది, నల్గొండ, నిజామాబాద్, వరంగల్ అని. ఏ యూనివర్సిటీ ఎక్కడ ఉంది లొకేషన్ అని కూడా. సో మహాత్మా గాంధీ యూనివర్సిటీ క్యాంపస్లో ఫార్మాసిటికల్ కెమిస్ట్రీ ఉంది. నెక్స్ట్ ఈ కెమిస్ట్రీ చాలా యూనివర్సిటీలలో ఉంది, మీకు బెనిఫిట్. కెమిస్ట్రీ వాళ్ళకు 200-300 400 ర్యాంక్ వచ్చినా ఏం కాదు, వస్తుంది seat. So 5 years integrated chemistry Palamuru యూనివర్సిటీలో ఉంది. University PG college sub campus ఇది, university PG college Palamuru university PU campus ఇది, ఏం కాదు. Next integrated chemistry tribal welfare residential degree college men, ఇది యూనివర్సిటీ కాదు, ఇది ఒక రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజ్. ఇందులో కూడా అడ్మిషన్ సిపిగెట్ ద్వారా వెళ్ళొచ్చు. Next MSc chemistry 5 years integrated tribal welfare residential degree college Shadnagar, ఇది జడ్చర్ల, ఇది మెన్, ఇది ఉమెన్. సో రెండు ట్రైబల్ వెల్ఫేర్ ఇచ్చారు, పాలమూరు యూనివర్సిటీ కింద ఉంటాయి ఇవి. ఇవి క్యాంపస్లు కాదు, tribal welfare residential degree college. ఇక్కడ కూడా మీరు చదువుకోవచ్చు 5 సంవత్సరాలు. ఇవి కొత్తగా యాడ్ చేసారు, లాస్ట్ ఇయర్ లేవు ఇవి యాక్చువల్గా, ఈ ఇయరే కొత్తగా యాడ్ చేసారు నాకు తెలిసినంత వరకు. So tribal welfare residential degree కాలేజీలలో కూడా ఉండొచ్చు. ఇందులో సీట్ వచ్చినా కూడా మీరు ఇవి లాస్ట్ కన్నా పెట్టుకోరు కంపల్సరీ, ఎందుకంటే క్యాంపస్లో లేకపోతే ఇవి వచ్చినా కూడా ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ డిగ్రీ కాలేజీలో మీరు చదువుకోవచ్చు అన్నట్టు 5 years integrated courses. Next చూసుకుంటే అప్లైడ్ ఎకనామిక్స్ అనేది 5 years integrated MA economics only Telangana యూనివర్సిటీలో మాత్రమే ఉంది. సో బయోటెక్నాలజీ వాళ్ళు, ఎకనామిక్స్ వాళ్ళు చూసుకోండి. ఓన్లీ బయోటెక్నాలజీ కేయూలోనే ఉంది, Kakatiya university. Next economics only Telangana యూనివర్సిటీలోనే ఉంది. Integrated MBA Telangana university main campus, Mahatma Gandhi university main campus. ఇందులో చూసుకుంటే వీళ్ళందరికీ ఎక్కడ సీట్ వచ్చినా కూడా ఏం కాదు. ఓకే, ఇక్కడ ఇందులో చూసుకుంటే ఇక్కడ చూడండి ఇంటేక్ సీట్స్ ఎన్ని ఉంటాయి, సీట్స్ అనేవి 30 సీట్లు ఉన్నాయి. ఇంటిగ్రేటెడ్ బయోటెక్నాలజీ, కెమిస్ట్రీ 30, కెమిస్ట్రీ 30, pharmaceutical chemistry 40. So 30 సీట్లు, 40 సీట్లు, 30 సీట్లు, 40 సీట్లు గింతే ఉన్నాయి. ఇది ఒక్కటి ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ 60 సీట్లు ఉన్నాయి. ఎక్కడ? మహాత్మా గాంధీ యూనివర్సిటీలో 60 సీట్స్ ఉన్నాయి. సో ఇది అన్నట్టు పరిస్థితి. ఇక్కడ చూడైతే ఇక్కడ చూసుకుంటే మీకు ఇది అన్నట్టు. ఈ కోర్స్ ఫీజు ఏదైతే ఉందో ఇది మీరు కట్టరు, గవర్నమెంట్ ఇస్తుంది, ఏం కాదు. ఈ ఫీజు ఎంత ఉన్నా ఏం కాదు, గవర్నమెంట్ ఇస్తుంది. నెక్స్ట్ వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలి, వెబ్ ఆప్షన్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మీ హాల్ టికెట్ నెంబర్, ర్యాంక్ అడుగుతుంది. Hall ticket number, rank card ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూసుకోండి, నేను హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసేసిన, ర్యాంక్ వచ్చేసి మన సబ్స్క్రైబర్ది సెకండ్ ర్యాంక్ వచ్చింది అన్నట్టు ఇంటిగ్రేటెడ్ ఎకానమిక్స్లో. సో ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తున్నా. లాగిన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎంటర్ పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ వెరిఫై మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఫర్గెట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. పాస్వర్డ్ ఒకవేళ మర్చిపోతే ఈ ఫర్గెట్ పాస్వర్డ్ మీద క్లిక్ చేస్తే మీకు మీ మెయిల్కి మళ్ళీ పాస్వర్డ్ ఏందో మెసేజ్ వస్తుంది అన్నట్టు, దాంతో లాగిన్ కావాలి. ఒకవేళ పాస్వర్డ్ తెలిస్తే మీరు చక్కగానే లాగిన్ కావచ్చు డైరెక్ట్. పాస్వర్డ్ అయితే ఎంటర్ చేసేసిన, వెరిఫై మీద క్లిక్ చేస్తున్నా. వెరిఫై మీద క్లిక్ చేసిన ఇక్కడ మీ పేరు వస్తుంది, మీ పేరు, మీ ఫాదర్ నేము, మీ డేట్ ఆఫ్ బర్త్ వస్తుంది, మెయిలు, మీ కేటగిరీ వస్తుంది, లొకాలిటీ వచ్చేసి osmania university. అంటే తెలంగాణ మొత్తం osmania university లొకాలిటీ వస్తుంది, ఓకేనా.
ఇది వేరే మీరు అప్లై చేసే యూనివర్సిటీ అని కాదు, ఈ లోకల్ రీజియన్ తెలంగాణ అంటే మీరు లోకల్ వాళ్ళు, తెలంగాణకు సంబంధించిన వాళ్ళు అనేది ఓయూ అన్నట్టు. ఓయూ అంటే ఉస్మానియా యూనివర్సిటీలో లేదు కదన్న ఇంటిగ్రేటెడ్ కోర్స్ అని కాదు, osmania university అని కాదు, తెలంగాణ మొత్తం ఉస్మానియా రీజియన్ కిందకి వస్తారు. ఇక్కడ స్పెషల్ కేటగిరీ దగ్గర కూడా నిల్లు ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ స్పెషల్ కేటగిరీకి సంబంధించిన కౌన్సిలింగ్ అనేది ఇప్పుడు ఉండదు కాబట్టి ఇది ఇంతే ఉంటుంది. జస్ట్ మీ డీటెయిల్స్ ఎంటర్ చేసుకోరు అంతే. డీటెయిల్స్ అనేది కరెక్ట్ చూసుకొని కింద అనేది ఇక్కడ కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ టిక్ మార్క్ పెట్టాలి. ఇక్కడ చూసుకుంటే మీకు యాడ్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ కూడా యాడ్ ఆప్షన్ ఉంటుంది, ఏది క్లిక్ చేసినా ఏం కాదు. యాడ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే వెబ్ ఆప్షన్స్ ఓపెన్ అవుతాయి. ఓకేనా? ఇక్కడ సేవ్ అండ్ కంటిన్యూ లాస్ట్కు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ అప్ డౌన్ ఉంది కదా, ఒకవేళ 4-5 వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే, 2-3 వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏది, సెకండ్ ప్రిఫరెన్స్ ఏది అని పెట్టుకోనికి ఆ ఆప్షన్ క్లిక్ చేసి అప్ అని క్లిక్ చేస్తే అది పైకి వెళ్తుంది, డౌన్ అని క్లిక్ చేస్తే కిందికి వస్తుంది. 4-5 వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటోళ్ళు సీక్వెన్స్లో పెట్టుకునేటప్పుడు. ఓకేనా? ఒకవేళ రిమూవ్ అది క్లిక్ చేసి రిమూవ్ మీద వస్తే అది వెళ్ళిపోతుంది, రిమూవ్ అయిపోతుంది వెబ్ ఆప్షన్. ఇక్కడ అంతా అయిపోయినాక సేవ్ అండ్ కంటిన్యూ క్లిక్ చేయాలి. ప్రస్తుతానికైతే యాడ్ ఆప్షన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే యాడ్ ఆప్షన్ మీద క్లిక్ చేసిన తర్వాత ఓన్లీ తెలంగాణ యూనివర్సిటీ మాత్రమే చూపిస్తుంది. ఎందుకు? ఇంటిగ్రేటెడ్ ఎకనామిక్స్ అనేది ఓన్లీ తెలంగాణ యూనివర్సిటీలో మాత్రమే అవైలబుల్ ఉంది, ఎక్కడ లేదు. ఒకవేళ ఎక్కడైనా అవైలబుల్ ఉంటే ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ బయోటెక్నాలజీ కూడా ఓన్లీ కాకతీయ యూనివర్సిటీ చూపిస్తుంది, ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ తెలంగాణ యూనివర్సిటీ మహాత్మా గాంధీ చూపిస్తుంది. సో రెండు క్లిక్ చేసుకోవాలి. గిట్లా ఇక్కడ ఉంటుంది కదా, టిక్ మార్క్ ఉంది చూడండి, ఇక్కడ టిక్ మార్క్ మీద క్లిక్ చేయాలి. ఇంటిగ్రేటెడ్ కెమిస్ట్రీ అయితే 3 యూనివర్సిటీస్ చూపిస్తుంది, ట్రైబల్ వెల్ఫేర్ డిగ్రీ కాలేజ్ కూడా చూపిస్తుంది, 4-5 చూపిస్తుంది. మీరు అన్ని క్లిక్ చేసుకోవాలన్నట్టు. ఇక్కడ సెలెక్ట్ అని ఉంది కదా, ఇక్కడ సెలెక్ట్ అని ఉంది కదా, ఇది క్లిక్ చేసుకోవాలి. ఇక్కడ టిక్ పెట్టాలన్నట్టు, టిక్ పెడితే అయిపోతుంది. కోర్సు గురించి డీటెయిల్స్ చూసుకోండి. ఇది ఒక రెగ్యులర్ కోర్సు, రెగ్యులర్ అయినా సెల్ఫ్ ఫైనాన్స్ అయినా ఏం కాదు. ఇక్కడ రెగ్యులర్ ఉంది కదా అంటే ఇది రెగ్యులర్ కోర్సు, సెల్ఫ్ ఫైనాన్స్ అయినా ఉన్నా పర్లేదు, ఏం కాదు. హాస్టల్ ఇస్తారు, స్కాలర్షిప్ వస్తుంది, అన్నీ వస్తాయి. ఇక్కడ మీ కోర్స్ ఏంది, ఇది కో ఎడ్యుకేషను, సో నిజామాబాదు, ఇక్కడ ఉంది తెలంగాణ యూనివర్సిటీ. కింద చూసుకుంటే యాడ్ ప్రియారిటీ మీద క్లిక్ చేయాలి. యాడ్ ప్రియారిటీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే సేవ్ అండ్ నెక్స్ట్ అనేది క్లిక్ చేయాలి. ఇక్కడ వస్తుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, your preferred option list priority wise అని ఉంటుంది. సో ఇది క్లిక్ చేయాలన్నట్టు. ఒకవేళ మీకు 4-5 వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు ఇది క్లిక్ చేసి అప్ మీద క్లిక్ చేయాలి. ఇక అప్ డౌన్ మీద క్లిక్ చేస్తే ఇది అప్ డౌన్ అవుతుంది. బట్ ఇక్కడ already reach top position, already top పొజిషన్లో ఉంది కాబట్టి ఇట్లా ఉన్నది. కానీ ఒక 4-5 ఆప్షన్స్ ఉన్నప్పుడు ఇది క్లిక్ చేసి ఇక్కడ అప్ క్లిక్ చేస్తే పైకి వెళ్తుంది, డౌన్ క్లిక్ చేస్తే కిందికి వస్తుంది. సో that ఒక 4-5 వెబ్ ఆప్షన్స్ పెట్టుకునేటప్పుడు మనం లైక్ ఏంటంటే వెబ్ ఆప్షన్స్ 4-5 పెట్టుకునేటప్పుడు అది కిందికి పైకి ప్రిఫరెన్స్ పెట్టుకునేటప్పుడు ఇది యూజ్ అవుతుంది. సో ఇది అన్నట్టు. నెక్స్ట్, సో మనోని పేరు సాయి కుమార్. ఓకేనా? పేరు చూపించినా పర్లేదు, అదేం పెద్ద ఏమున్నది కాబట్టి చూపిస్తున్నా. పేరు కూడా చూపేది అనుకున్నా కానీ పేరే కదా, ఏం కాదు. సో ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ మీద క్లిక్ చేస్తున్నా. సేవ్ అండ్ కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత do you want to save అని అడుగుతుంది. కన్ఫర్మ్ మీద క్లిక్ చేయండి. Your preference list, your preferred list, your preferred list priority wise 29వ తారీఖు 8:39కి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా, అప్పుడు టైం వచ్చింది. ఇక్కడ చూడండి ఏముంది, web options not submitted, please submit web options to take printout అని ఉంది. సో ఇక్కడ ఫైనల్ సబ్మిషన్ మీద క్లిక్ అయితేనే సబ్మిట్ అవుతుంది అని చెప్తుర్రు, ఇంకా సబ్మిట్ కాలే. ఇప్పుడు ఫైనల్ సబ్మిషన్ మీద క్లిక్ చేస్తున్నా.
ఇక్కడ ఏముంది? Do you want to finalize this priority list? Once you finalize the data, you cannot edit. ఓకేనా? సో ఎడిట్ అనేది చేయరాదు, ఎడిట్ అనేది ఇప్పుడు ప్రస్తుతానికి లేదు, అందుకే కన్ఫర్మ్ మీద క్లిక్ చేయమంటుంది. చేస్తున్నా, ఎందుకంటే ఒకటే ఉంది కాబట్టి ఆప్షన్ కంపల్సరీ అదే పెట్టుకోవాలి. సో కన్ఫర్మ్ మీద క్లిక్ చేసేసిన. కన్ఫర్మ్ మీద క్లిక్ చేసిన తర్వాత తిరుగుతుంది, వచ్చింది చూడండి ఇక్కడ your submitted preferred options list submit అయిపోయింది. సబ్మిటెడ్ డేట్ సబ్మిటెడ్ అని పడ్డది. ఓకేనా? సబ్మిటెడ్ ఎప్పుడు సబ్మిట్ అయింది? 8:40 29వ తారీఖు ఆగస్టు సబ్మిట్ అయిపోయింది. ఇక్కడ చూసుకోండి, హాల్ టికెట్ నెంబర్ ఉంది, మనోని పేరు ఉంది, ఫాదర్ నేమ్ ఉంది, సేవ్ చేసేసిన సబ్మిట్ చేసిన టైం ఉంది. ఇక్కడ నెక్స్ట్ సబ్మిటెడ్కి సంబంధించిన టైము డేట్ ఉంది, కేటగిరీ ఉంది, మేల్, జెండరు, ర్యాంక్ 2. కింద చూసుకున్నట్టయితే ఇక్కడ మీకు ఒకటే ఉంది కాబట్టి కోర్సు, ఆ ఒక కోర్స్ అనేది చూపిస్తుంది. ఏం లేదు ఇక్కడ సింపుల్. ఇక్కడ ప్రింట్ తీసుకోవాలి, ప్రింట్ ఆప్షన్ క్లిక్ చేస్తే ప్రింట్ వస్తుంది, అంతే సింపుల్. ఈ ప్రింట్ అనేది కొన్ని ఫోన్లలో అవుతుంది, కొన్ని ఫోన్లలో కాదు. సబ్మిట్ అయితే అయిపోయింది, ప్రాబ్లం ఏం లేదు ఇక. సో మీరు ప్రింట్అవుట్ తీసుకున్నా ఏం కాదు, ఒక స్క్రీన్ షాట్ తీసుకున్నా ఏం కాదు. ఒకవేళ ఇట్లా ప్రింట్అవుట్ రాకపోతే మీరు ఏం చేస్తారంటే మీ గూగుల్ క్రోమ్లో చేయండి ఇదంతా పని. ఇక్కడ 3 డాట్స్ పైన క్లిక్ చేయండి, కింద క్లిక్ చేస్తే షేర్ ఆప్షన్ వస్తుంది. ఈ షేర్ క్లిక్ చేయండి. షేర్ క్లిక్ చేస్తే కింద చూడండి ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ ప్రింట్ అనే ఆప్షన్, ఈ ప్రింట్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి సేవ్, ఇక్కడ పీడిఎఫ్ మీద క్లిక్ చేస్తే పని అయిపోతుంది, సేవ్ అయిపోతుంది అన్నట్టు సింపుల్. పీడిఎఫ్ మీద క్లిక్ చేసిన, సో పీడిఎఫ్ అనేది ఫైల్స్లో సేవ్ అయిపోయింది. సో ఈ విధంగా మీరు మీ వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోవాలి. It's very easy job, it's very very easy. మీరు మీ మొబైల్లో కంపల్సరీ పెట్టుకోవాల్సిందే. మీరు బయట మెడ్ సెంటర్లకు అయినా పెట్టుకోవచ్చు, కానీ సింపుల్ ఫోన్లోనే పెట్టుకోవచ్చు, పెద్ద పని ఏం లేదు కాబట్టి అది అన్నట్టు. సో అందరూ వెబ్ ఆప్షన్స్ మంచిగా పెట్టుకోరు. ఇంటిగ్రేటెడ్ బయోటెక్నాలజీ, ఇంటిగ్రేటెడ్ ఎకనామిక్స్ ఒక్కటే ఉంది కాబట్టి ఒకటే ఆప్షన్ పెట్టండి. ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ వాళ్ళు రెండు ఉంటాయి, మహాత్మా గాంధీ యూనివర్సిటీ, తెలంగాణ యూనివర్సిటీ, అవి రెండు పెట్టి సబ్మిట్ చేయండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ మీ ఇష్టం, మీకు నల్గొండ దగ్గర ఉంటే నల్గొండ పెట్టుకొని, మహాత్మా గాంధీ యూనివర్సిటీ, నిజామాబాద్ దగ్గర ఉంటే తెలంగాణ యూనివర్సిటీ పెట్టుకోండి, రెండు బాగానే ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక ఇంటిగ్రేటెడ్ కెమిస్ట్రీకి 3, 4, 5 ఆప్షన్ల దాకా వస్తాయి, అవన్నీ క్లిక్ చేసుకుని ప్రయారిటీ వైజ్ పెట్టుకోరు. ఓకేనా? సో అందరికీ ఆల్ the best. ఈ విధంగానే మన పీజీ వాళ్ళకి కూడా ఉంటుంది. ఈ విధంగానే ఇంటిగ్రేటెడ్ పీజీ వాళ్ళకి, నార్మల్ పీజీ వాళ్ళకి గిట్నే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. It's very very simple. Okay, all the best each and every one. మనకు అలాట్మెంట్ అయిన తర్వాత మనం మాట్లాడుకుందాం. ఓకేనా? అండ్ 8886009724 ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఫోన్లో అసలు చేయొద్దు.